హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజైతే నేను పన్నీర్ మసాలా అలాగే పూరి చేశానండి. అందరూ చపాతీకి పన్నీర్ మసాలా అయితే చేసుకుంటారు. నేనైతే వెరైటీగా పూరికి చేశానండి. కానీ రెండింటికి కాంబినేషన్ అంత అయితే సెట్ అవ్వలేదు. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇలాగా గోధుమ పిండి తీసుకున్న తర్వాత సాల్టు, ఒక స్పూను సుజీ రవ్వ, అలాగే ఒక స్పూను పంచదార వేసానండి. ఒక స్పూను ఆయిల్ వేసుకుని కలిపేసాను. మొత్తం కలిసే వరకు కలిపేసుకున్న తర్వాత వాటర్ వేసి మనం కలుపుకోవాలండి. ఎప్పుడు నేను పొటాటో కర్రీ కానీ ఇంకా శనగపిండితో చేసింది అయితే చేస్తాను. అయితే ట్రై చేద్దామని చెప్పి ఇలా చేశాను. కర్రీ అయితే చాలా బాగుందండి. కానీ పూరికి మనకి సెట్ అవ్వదు, కొంచెం చపాతీకి అయితే బాగుంటుంది, కరెక్ట్గా సరిపోతుంది కాంబినేషన్ అయితే. ఇంకా వాటర్ వేసుకుని కలిపేస్తాను పిండిని అయితే. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకోండి. ఇలా కలపడం వల్ల మనకి పూరి అన్నది ఆయిల్ లాగకుండా ఉంటుంది. అలాగే మనకి పూరి ఆయిల్లో వేసినట్టు పొంగుతుంది కదండి. ఇంకా పొంగిన తర్వాత అది మరీ మెత్తపడకుండా అలాగే ఉంటుంది. ఇంకొకసారి అయితే ఇలా మీరు కలుపుకుని చూడండి పిండిని అయితే. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే పన్నీర్ తీసుకున్నాను నేను. ఇలా తీసుకున్న దాన్ని మనకి చిన్న చిన్న పీసులాగా అయితే కట్ చేసేసుకోవాలి పన్నీర్ని. కొంచెం పెద్దగా ఉన్నాయని చెప్పి ఇంకా రెండు కింద అయితే మళ్ళీ కట్ చేసుకున్నాను పన్నీర్ని అయితే. ఇప్పుడు కడాయి పెట్టుకుని డ్రై రోస్ట్ అయితే చేస్తున్నానండి. పుచ్చపప్పు ఒక స్పూన్ వేసుకున్నాను, జీడిపప్పు ఒక 5-6 వేసుకున్నాను. అలాగే లవంగాలు ఒక 2, యాలక్కాయలు ఒక 2 వేసుకున్నా, జీలకర్ర అండి అర స్పూను, ధనియాలు కూడా ఒక అర స్పూన్ దాకా వేసుకున్నాను. ఇంకా గసగసాలు, దాల్చిన చెక్క, మసాలా కావాల్సినవన్నీ వేసేసుకోవాలి. ఇలా వేసుకుని కొంచెం వేగిన తర్వాత ఇంకా మిక్సీ గిన్నెలోకి అయితే వేసేసుకోండి. ఇందులో నేను కోకోనట్ పౌడర్ వేసానండి. ఎండు కొబ్బరి ముక్కుంటే వేసుకోండి. నేను కోకోనట్ పౌడర్ కూడా ఒక స్పూన్ వేసుకున్నాను. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో అయితే వేసుకోవాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి వేసుకోవాలండి. మీరు పన్నీర్ కర్రీ ఎంత చేసినా చూసుకుని దానికి తగ్గట్టుగా వేసుకోండి. నేను చిన్న చిన్న ముక్కలు అయితే వేసుకున్నాను. మరలా అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. ఒక్క ఆనియన్ తీసుకున్నాను నేను. ఇలాగా కొంచెం కట్ చేసుకుని ఆనియన్స్ అయితే వేసుకున్నాను. కొంచెం వేయించుకోవాలి ఆయిల్లో. అలాగే టమాటా కూడా వేసుకున్నాను. టమాటా ఏమిటంటే నేను లోపల గుజ్జంతా తీసి పై పీసులు అయితే పక్కన పెట్టుకున్నాను నేను. అవి నేను చూపిస్తాను.
ఒక ఫుల్గా అయితే టమాటా వేసాను. ఇంకో టమాటాకి లోపల గుజ్జు అంతా తీసి వేసేసి పైన ఇలా పీసెస్ అయితే తీసుకున్నాను. లోపల గుజ్జు తీసేసి ఇవైతే పక్కన పెట్టుకున్నానండి. ఇంకా ఇవి కూడా వేగిన తర్వాత వీటిని కూడా వేసేసి ఇంకా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. అల్లం వెల్లుల్లి వేసాను కదా, ఈ టమాటా ఉల్లిపాయలు కూడా వేసుకుని పేస్ట్ అయితే చేసుకోవాలి. ఇలా మిక్సీ గిన్నెలో వేసిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే. చూసారుగా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కలు తీసుకుని ఈ పేస్ట్ని అయితే ఈ పన్నీర్ ముక్కల మీద వేసుకోవాలి. మీకు నచ్చితే ఇప్పుడే పెరుగు కూడా వేసుకోవచ్చండి. పేస్ట్ మీద పెరుగు కూడా వేసుకోండి. ఇక్కడ పెరుగు అయితే వేయలేదు. ఇందులో కొంచెం పసుపు, అలాగే కారం, ఇంకా మసాలాలన్నీ కూడా వేసాం కదండి. మసాలాలు ఇందులో వేయని వాళ్ళు ధనియాల పౌడరు, జీలకర్ర పౌడర్ కూడా పైన వేసుకోవచ్చు, గరం మసాలా పౌడరు. నేను సాల్టు, అలాగే కారం, పసుపు వేసాను కదా. కొంచెం ఆయిల్ వేసుకుని కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుని కొంచెం మరిగిన తర్వాత వీటి మీద అయితే వేసుకోవాలి. పన్నీరు ముక్కల మీద అయితే వేసేసుకొని ఒక్కసారి వేడిగా ఉంటుంది కదా, స్పూన్తో కలిపేసిన తర్వాత చల్లారిన తర్వాత చేతితో కలిపేయండి. మొత్తం ముక్కలకు పట్టే వరకు కలిపేసుకోవాలి ఈ పన్నీర్ ముక్కలకి. ఇలా మొత్తం కలిసే వరకు కలుపుకుని చూసారుగా పీసులకి అంతా పట్టే వరకు మసాలాలు కలిపేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ ఉంచాను కదండి, ఇందులోనే టమాటా ఉల్లిపాయలు చూసారుగా కొంచెం పెద్దగా సన్నగా తీసుకోవాలండి, పెద్ద పెద్ద పీసుల కింద కట్ చేసిన తర్వాత మనకు వస్తాయి కదా. అలాగే క్యాప్సికమ్ కూడా కట్ చేసుకున్నాను. టమాటా ముందు గుజ్జు తీసి పక్కన సెపరేట్గా పెట్టుకున్నాను కదా, ఈ టమాటా, క్యాప్సికమ్, ఆనియన్స్ కొంచెం వేగాలి సరిపోతుందండి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా కలుపుకున్న ఈ పన్నీర్ ముక్కల్ని మసాలా పట్టించుకున్నాం కదా, ఇవైతే వేసేసుకోవాలి. ఇంక ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసి మూత పెట్టేయండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ ఉంచండి. నేను లాస్ట్లో ప్లేట్లో కొంచెం వాటర్ వేసానండి, ఆ క్లిప్ అయితే మిస్ అయింది. కొద్దిగానే వేసుకుంటే సరిపోతుందండి మనకి వాటర్ అయితే. అలా వేసి మూత పెట్టేసాను నేను. ఇంకా లాస్ట్లో ఒక 2-3 మినిట్స్ తర్వాత ఇంకా కొత్తిమీర వేసుకుంటే మనకి చాలా సింపుల్గానే తొందరగానే రెడీ అయిపోద్ది కర్రీ అయితే. ఇంకా పన్నీర్ మసాలా కర్రీ. ఇంకా పూరీకి అయితే పిండి అయితే నానింది కదా, దీన్ని చిన్న చిన్న బాల్స్ కింద చేసుకుని ఆయిల్ ముందుగానే స్టవ్ మీద పెట్టుకుని హీట్ చేసుకుని ఉంచుకోండి. ఇలాగా చిన్న చిన్న పూరీలా చేసుకోవాలి. నేను పూరి అయితే ఎప్పుడు చిన్నగానే చేస్తాను, మరి పెద్దగా అయితే చేయను.
ఆయిల్ ఇలాగా బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్కటిగా పూరిని వేసుకోవాలండి. పూరి వేసిన వెంటనే మనం ఆయిల్ మళ్ళీ పూరి మీద పైకి వేస్తే పూరి అన్నది ఇలా బాగా పొంగుతుంది. ఇంకా ఇలా పొంగిన పూరి మనం తినే వరకు కూడా ఇలానే ఉందండి. ఒక్కొక్కసారి మనం పూరి చేస్తే అప్పడాల్లాగా ఇంకా చపాతీలాగా అయిపోతాయి కదా, కానీ పూరి అన్నది ఇంక ఇలా పొంగే ఉంది. చాలా బాగుంది టేస్ట్ కూడా. ఒకసారి మీరు పిండిని అయితే ఇలా కలిపి చూడండి. పూరి బాగుంది, అలాగే కర్రీ కూడా బాగుందండి. పన్నీర్ మసాలా కర్రీ కూడా చాలా బాగుంది టేస్ట్ అయితే. కానీ ఏంటంటే రెండింటికి కాంబినేషన్ సెట్ అవ్వలేదు అంతే. మనకి బిర్యానీలోకి అలా బాగుంటుంది కర్రీ అయితేని. బిర్యానీ అలాగే చపాతీ పుల్కా ఎట్లోకైనా బాగుంటుంది. పూరీకి అయితే నాకు అంతగా అంటే మీకు నచ్చచ్చేమో, ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఇలా వేయించుకున్న పూరీని అయితే ప్లేట్లకు వేసుకుని ఇంకా కర్రీని కూడా సర్వ్ చేసుకోవడమే. చూసారుగా పూరి పన్నీర్ మసాలా కర్రీ అయితే. ఇంకా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. పూరి చూసారుగా ఇంకా అలా పొంగే ఉంది కదండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మరలా కలుద్దాం. Thank you friends.